మోటారు వాహనాల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలు పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని,
రోడ్డు వినియోగదారులను
రోడ్డు ప్రమాదాలు జరగకుండా
రోడ్డు ప్రమాదాలు జరగకుండా
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రమాదం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
నా కర్తవ్యాలను
Thank you sir, thank you very much sir. ఈరోజు ఈ కార్యక్రమానికి అరైవ్ అలైవ్ అనే కార్యక్రమానికి చనిపోయిన వాడు 39 మంది మాత్రమే. అంటే మర్డర్ కేసుకి యాక్సిడెంట్ కేసుకి ఎన్ని రెట్లు ఉందో మీరే గమనించండి. యాక్సిడెంట్ కేసులు మనకంతా కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం చేసినట్లయితే ఈ 450 జీరో కూడా చేయొచ్చు. మనం ప్రయత్నం చేస్తే రోడ్డు 2024లో మన కమిషనరేట్లో 497 మంది యాక్సిడెంట్ చనిపోయారు. ఆ సంవత్సరం మర్డర్ కేసులు 40 మాత్రమే. 2024 సంవత్సరంలో మన కమిషనరేట్లో యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు 497. ఆ సంవత్సరం మర్డర్ కేసులు మన కమిషనరేట్ మూడు జిల్లాలు కలుపుకున్నాయి.
Okay madam, start. కొద్దిగా వెనకకు రాని అన్న, రండి. లోపల కొద్దిగా వెనకకు రాని. ఇటు సైడ్ అన్న. Okay, okay. Okay madam, start.
arrive Alive అనే ఒక స్పెషల్ ప్రోగ్రామ్ చీఫ్ మినిస్టర్ గారు అట్లాగే డీజీ గారు లాంచ్ చేసినటువంటి ఈ ప్రోగ్రాంలో ఫిఫ్త్ డేలో మనం ఉన్నాము. ఈ రోజు మెయిన్ థీమ్ వచ్చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇక్కడ ట్రాఫిక్ ఆఫీసర్స్, అడిషనల్ డీసీపీ గారు, ట్రాఫిక్ ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్ గారు, అట్లాగే క్రైమ్స్ వాళ్ళందరం కలిసి దీన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది.
కొద్దిగా వెనకకు పోనీ.
దీనిలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడినటువంటి వ్యక్తులు, వాళ్ళ ఫ్యామిలీస్, అట్లాగే కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ చిల్డ్రన్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ అయ్యారు. డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతున్నాయి తెలంగాణలో, అట్లాగే వరంగల్ సిటీలో ఈ యొక్క తాగి వాహనాలు నడపడం వల్ల ఎలాగ ప్రమాదాలు బారిన పడుతున్నారు అనే దాని మీద ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. దానివల్ల ఎదుర్కొనేటువంటి పెనాల్టీస్ ఏంటి, నష్టాలు ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రాఫిక్ రూల్స్ ఎలా ఫాలో అవ్వాలి అని చెప్పేసి అవగాహన కల్పించడం జరిగింది. అట్లాగే వీళ్ళందరితో కూడా ప్రతిజ్ఞ చేయించాము. ట్రాఫిక్ రూల్స్ని ఈ రోజు నుంచి ఫాలో అవడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ మెసేజ్ కన్వే చేస్తామని చెప్పేసి అందరూ కూడా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తాగి నడపవద్దని మా వరంగల్ పోలీస్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you.